Hi guys, welcome to saimohanofficial channel. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మనమైతే ఇప్పుడు ఆలూ roti ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ బంగాళదుంపలను అయితే తీసుకుని నేనైతే సిక్స్ టు సెవెన్ బంగాళదుంపలు తీసుకున్నానండి. స్టఫ్ ఎక్కువ కావాలంటే సిక్స్ సెవెన్ తీసుకోండి, లేదు పర్లేదంటే ఫోర్ టు ఫైవ్ సరిపోతాయి. అవి అయితే టూ పీసెస్ కింద కట్ చేసేసుకుని ఫోర్ టు ఫైవ్ విజిల్స్ అయితే వేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే చపాతీ పిండిని కూడా కలిపేసుకుని పక్కనైతే మూత పెట్టి పెట్టేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె అయితే పెట్టుకుని అది బాగా హీట్ అవ్వాలండి. ఒక వన్ మినిట్ అలా వదిలేస్తే హీట్ అవుద్ది. ఇప్పుడైతే త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే మీరైతే అందులో వేసేసుకోండి. ఆయిల్ మరీ ఎక్కువ అవసరమైతే ఉండదండి, నార్మల్ ఆయిల్ సరిపోతుంది. మీడియంగా వేసుకుంటే చాలు. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. అలా హీట్ అయిన తర్వాత కరివేపాకు అయితే వేసేసుకోండి. ఒక రెండు రబ్బలు కరివేపాకు అయితే సరిపోతుంది. ఇప్పుడు కరివేపాకు అంతా ఫ్రై అయ్యి రాక బాగా తిప్పుకొని ఒక ఒక టూ టు త్రీ సెకండ్స్ అలా ఫ్రై అయినివ్వండి. ఇప్పుడు బంగాళదుంపలు ఉడకబెట్టుకున్నాయి పీల్ అయితే తీసేసుకుని బాగా స్మాష్ అయితే చేసేసుకుని అందులో అయితే వేసేసుకోండి. ఈ లోపల నేను చూపిస్తున్నట్టు చూసుకున్నారు కదా, ఇలా అయితే వేసేసుకోవాలి స్మాష్ చేసుకుని. ఎక్కడైనా చిన్న చిన్న ఉండలు ఉంటే మనం స్పూన్తో దాన్ని అయితే స్మాష్ చేసేసుకోవచ్చు. ఇలాగా నేను సిక్స్ సిక్స్ నుంచి సెవెన్ వరకు బంగాళదుంపలు తీసుకున్నాను కదా, అది మొత్తం స్మాష్ అయితే చేసి ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే బాగా తిప్పేసుకోవాలండి. ఇది చాలా ఈజీగానే అయిపోద్ది, కానీ బంగాళదుంప బాగా మగ్గితే రోటీ టేస్ట్ అంత బాగుంటుంది, యమ్మీగా కూడా ఉంటుంది. ఎక్కడ చిన్న చిన్న ముక్కలు లేకుండా మొత్తం అన్నీ పేస్ట్ అయితే చేసేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి. ఇలాగ అనుకుంటూ ఉంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో బాగా మగ్గిపోతుంది. ఆల్రెడీ ఉడకబెట్టిందే కదా అంటే పచ్చివాసన ఏమన్నా ఉంటే కూడా మొత్తం పోతుంది. యమ్మీగా టేస్టీగా ఉండాలంటే నేను చూపించిన ప్రాసెస్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇప్పుడు కొంచెం పసుపు వేసేసుకొని అలాగే కొంచెం బాగా తిప్పేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్, రుచికి తగ్గంత సాల్ట్ వేసేసుకోవాలండి.
మీరు తినేదాన్ని బట్టి కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. మనమైతే సాల్ట్ చపాతీ పిండిలో కూడా వేసుకుని కలుపుకుని ఉంటాం కాబట్టి ఇందులో చూసి అయితే యాడ్ చేసుకోవాలి. ఇలాగా సాల్ట్ ఇంకా పసుపు వేసుకున్న తర్వాత ఇంకోసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎక్కడ ముక్కలు అనేది ఉండకూడదండి. ముక్కలు అనేది ఉంటే రోటీ చేసినప్పుడు బయటికైతే మొత్తం ముక్క ముక్కల కింద అయిపోతుంది. మొత్తం సాఫ్ట్గా ఉంటే రోటీ బాగా వస్తుంది. మీరు చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఈ వీడియో లాస్ట్లో అయితే మీకు ఒక సర్ప్రైజ్ ఉంది, అదేంటో చూసేద్దరిగే నాగండి. ఇంకొంచెం సేపట్లో అదైతే మీ ముందు ఉంటుంది. ఇప్పుడైతే తగినంత కారం, మనమైతే పచ్చిమిర్చి యాడ్ చేయలేదు కాబట్టి దీంట్లో పిల్లల కోసం చేసింది కాబట్టి నేను కారం యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి అయితే ఘాటుగా ఉంటుంది కాబట్టి కారం అయితే అంత స్పైసీనెస్ ఉండదు కాబట్టి, అంటే పిల్లల విషయంలో, పిల్లలు లేకపోతే మీరు పచ్చిమిర్చి కూడా త్రీ టు ఫోర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కారం వేసాక బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగా స్మాష్ చేసుకుంటే అంత బాగుంటుంది. చూసారు కదా, ఇలాగా స్మాష్ చేసుకుంటా బాగా మిక్స్ చేసేసుకోవాలి. కారం అనేది వేసాక బాగా కాసేపు మగ్గించుకున్న తర్వాత ఇంట్లో హోమ్ మేడ్ చేసుకున్న గరం మసాలా కొంచెం ఒక టేబుల్ స్పూన్ అయితే వేసేసుకోండి. ఒక త్రీ టు అలా ఇయర్స్ అయితే కొంచెం వేసుకోండి. మా బాబు కొంచెం పెద్దోడు కాబట్టి నేను కొంచెం ఎక్కువ వేస్తున్నాను. బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇదైతే ఇలాగా ముద్దలా అయితే వచ్చేయాలండి. ఇలా వస్తే ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. కొంచెం చక్కెర యాడ్ చేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. చక్కెర ఎందుకు యాడ్ చేస్తున్నామంటే మధ్య మధ్యలో మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. షుగర్ is అంటే అందరూ వేసుకోవాలని లేదు, లేదు టేస్ట్ బాగుంది ఇదే ఫస్ట్ టైం మేము చేసుకుంటున్నాం అని వాళ్ళు కొంచెం షుగర్ అయితే వేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ పీస్ లెమన్ అయితే పిండేసుకోండి. లెమన్ కంపల్సరీ పిండుకోవాలండి, ఇది ఆప్షన్ కాదు. అందులో లెమన్ వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా ఒకసారి మిక్స్ చేసేసుకుని కొత్తిమీర ఇంట్లో అయితే ఉంటే కొత్తిమీర, లేకపోతే మెంతాకు అనేది ఎండుది ఉంటుందండి, అదన్నా వేసేసుకోవచ్చు. నేనైతే కొత్తిమీర అనేది యూజ్ చేస్తున్నానండి. టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. స్టఫ్ చేసుకున్నప్పుడు అది చాలా యమ్మీగా ఉంటుంది. ఇలా అయితే మొత్తం మిక్స్ చేసేసుకుని అన్నీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇలాగ ఉండ కింద వచ్చేయాలి ఒక పక్కకి, ప్యాన్కి ఏది అంటుకోకుండా. ఇలా వచ్చేస్తే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని పక్కన అనేది పెట్టేసుకోండి. ఇలాగా స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారతాకి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వదిలేస్తే మొత్తం కూల్గా అయిపోతుంది. ఇప్పుడు మనము చపాతీ చేసి రాయి అనేది తీసుకోవాలండి. చపాతీ చేసి రాయి అనేది తీసుకున్న తర్వాత దాని మీద కవర్ వేసుకోవాలి. కవర్ కంపల్సరీనా అంటే కవర్ వేసుకుంటే పొడిపిండి అవసరం ఉండదు అండ్ నీట్గా కూడా వస్తుంది. ఇలా బాల్ కింద చేసుకుని దాంట్లో స్టఫ్ అనేది చేసుకోవాలి. బిగినర్స్ ఎవరైనా చేస్తుంటే కవర్ వేసుకుని చేస్తే చాలా మంచిది. అలాగే రోటీస్ కూడా చాలా యమ్మీగా టేస్టీగా వస్తాయి. ఇలాగా నేను ఇందులో కూడా కవర్ వేసుకున్నానండి, మీరు చూడొచ్చు. కవర్ అనేది వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, కింద అంటుకోదు, అంటుకుని ఈజీగా వచ్చేస్తుంది. పొడిపిండి అవసరం లేకుండా ఆయిల్ వేసుకుని ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలాగా మొత్తం స్టఫ్ చేసేసుకున్న తర్వాత అన్నీ ఇప్పుడు ఇలాగా ఆయిల్ అనేది కొంచెం అలా స్ప్రెడ్ చేసుకుని ఇప్పుడైతే మనం నొక్కుకుంటే బాగా వస్తుందండి. ఎంత పర్ఫెక్ట్గా చేసిన వాళ్ళకన్నా కొంచెం బయటకు వస్తుంది. అయ్యో నాకు రావట్లేదు అనుకోకుండా మెత్తగా మెల్లగా అలా అయితే ప్రెస్ చేసేసుకుంటే రోటీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు రోటీ ప్యాన్ అయితే స్టవ్ మీద స్టవ్ అంటించి పెట్టుకుని స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టుకుని వెలిగించి ప్యాన్ హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం హీట్ అవనిచ్చి అప్పుడు మనం చేసుకున్న రోటీని దాని మీద అయితే వేసేసుకోవాలి. నేను మీకు చూపిస్తున్నట్టు దాని మీద అయితే అలా వేసేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇది అయితే చాలా అంటే చాలా స్మూత్గా చాలా టేస్టీగా ఉన్నాయి. మీకు కూడా ఒకవేళ చేసుకోవాలి అనిపిస్తే ఈ వీడియో చేసి అయితే చేసేసుకోండి. ఈజీగా అండ్ టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకవైపు కాలేక కొంచెం నెయ్యి లేకపోతే నూనె అన్న యాడ్ చేసుకుని మెల్లగా దాన్ని అయితే ఇంకో వైపు కూడా కాల్చుకోవాలి. చపాతీ పిండి కాబట్టి రెండు వైపులా బాగా కాలిరాక మనమైతే వెయిట్ చేయాలి. ఫుల్ హై కాకుండా లో స్లిమ్ కాకుండా మీడియం సిమ్లో పెట్టుకుని ఇలా అయితే మెల్లగా కాల్చుకోవాలి. ఇలా కాలిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్ తీసి అటేపు కూడా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత రెండేపులు అయితే బాగా కాలుతుంది చూడండి. ఇలా కాలేక సర్వింగ్ బౌల్లో పెట్టేసి మీరైతే దీంతో పాటు కర్డ్ ఇంకా సాస్, టమాటా సాస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. టమాటా సాస్ కూడా చాలా యమ్మీగా ఉంది, వీడియోలో మిస్ అయింది. ఇప్పుడు బావా దీనికి ఎన్ని మార్క్స్ ఇస్తారో అడిగి తెలుసుకుందాం, వచ్చేయండి. బావా చెప్పు, నాకు ఎంత ఇస్తావు రేటింగ్ నేను చేసిన ఆలూ రోటీకి?
బాగుంది, eight.
Bye guys, subscribe to my channel.